ఇంత ప్రేమకి.
నమస్కారం. ఈనాటి
స్ఫూర్తిదాయకం. చాలా మంది.
It is running by the TTD. అయితే ప్రాబ్లం ఏంటంటే పేషెంట్కి నన్ను అడుగుతారంటే, నో నో సార్, కావాల్సిన అలా కాదు, మీరు ఒక ఫ్యాన్ ఇచ్చినా సరే మీ పేరుతో పెడతాము, you have to come forward అని. Then నాకు 55.
శ్రీవాడ శాశ్వతచార్య గారు, డాక్టర్ ప్రజ్ఞావంతుల పతాంజలి శాస్త్రి గారు, వీరందరికీ కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం ఇచ్చి మనం సత్కరించడం జరిగింది. ఇంత పెద్దవాళ్ళందరూ మన ఏలూరుకు రావటం చాలా గొప్పగా భావిస్తున్నాను. వాళ్ళకి సత్కారం చేసే భాగ్యం నాకు కలగటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం డాక్టర్ ప్రొఫెసర్ ఇనాక్ గారు ఈ పురస్కారానికి రావటం చాలా గొప్ప ఇది. ఆయన వైస్ ఛాన్సలర్ ఆఫ్ యూనివర్సిటీ, ఆయన daughter she also present vice chancellor of Andhra University. ఇంత గ్రేట్ పర్సన్స్ మన ఏలూరు రావటం మన అదృష్టంగా భావిస్తున్నాను. పది పదే సార్లు చెప్తున్నాను, ఏమనుకోవద్దు. అయితే గుప్తా ఫౌండేషన్లో మేము చాలా సేవా కార్యక్రమాలు చేశాము. హైదరాబాద్లో స్పాట్ స్పైసెస్ పార్క్ అని చెప్పేసి అంతిమ యాత్రలో ఉన్నవాడికి, అంటే డాక్టర్లు అందరూ ఆశ వదిలేసుకుని వీళ్ళు చనిపోతాడు, ఇక లాభం లేదు అనుకున్న వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళిపోవటానికి ప్రయత్నం చేయమంటారు. దానికి బంజారా హిల్స్ రోటరీ క్లబ్ వాళ్ళు they form a this farm hot spices అని దానికి చాలామంది ముందుకు వచ్చి కార్పొరేట్ ఆఫీసులు వీళ్ళంతా చేశారు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ 5 acres place ఇచ్చి అందులో డోనర్స్ అందరూ కలిపి.
కమ్మని అడగడం, వారికి చేదోడు వాదోడుగా వారి ఆఫీసులో ఉండేటటువంటి శ్రీనివాస్ గారు ఎన్నిసార్లు ఫోన్ చేశారో, ఎంత సమాచారం చెప్పారో ఊహకు అందదు. ఇచ్చింది 3 లక్షల పురస్కారమే మీకు కనిపిస్తుంది, కానీ ఇంకా 2-3 లక్షలు నా మీద ఖర్చు చేశారనంటే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఇస్తున్నదే కనిపిస్తుంది, కనిపించకుండా ఇచ్చేది చాలా ఉంది. అట్లా ఔదార్యం ఉండేటటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు.
మల్లీశ్వరి గారిని చూస్తుంటే ఏ మనిషికైనా నమస్కారం చేయబుద్ధి పుడుతుంది. అంత పవిత్రమైనటువంటి స్వరూపము, స్వభావము ఆమెకున్నాయి. ఆమె చాలా ఆశీర్వదింపబడ్డారు. మడుపల్లి కృష్ణమూర్తి గారి ప్రోత్సాహంతో మోహన గుప్త గారు ఇంత వైవిధ్యమైనటువంటి వ్యాపార రంగంలో విశిష్టమైన వ్యక్తిగా నిలవడం అన్నటువంటిది ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది.